హాయ్ అండి. ఇవాళ పోలీ పాడ్యం కదా. మనం అంటే పోలీని స్వర్గానికి పంపించేది కదా. మనం ఇది పోలెమ్మ భక్తికి మెచ్చి పరమశివుడు ఆమెను పుష్పక విమానం పైన స్వర్గానికి తీసుకెళ్లిన వృత్తాంతమే పోలీ స్వర్గం అండి. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఈ కథ వింటే అందులో వాళ్ళల్లో మార్పు అనేది రావాల్సిందే అనమాట. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. మీరైతే ఈ కథ ఈ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. అసలు పోలి ముందు ఈ కథ విందాము, తర్వాత అసలు ఏంటి అన్నది మీకే అర్థమవుతుంది అనమాట. అసలు ఒక గ్రామంలో ఐదుగురు తోడికోడళ్ళు ఉంటారండి. ఆ తోడికోడల్లో ఐదో ఆమె ఈ పోలి అనమాట. ఐదుగురు కోడల్లో చిన్నదే ఈ పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకి దైవభక్తి అంటే ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతో ఆమె కాలం గడిచిపోయింది. ఆమె ఒక రజక కులానికి చెందిన ఆమె అనమాట. పెళ్లి అయ్యేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధం ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండి పడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలు దైవభక్తి ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఆమె సంతోషించాలన్నమాట. మా కోడలు ఇట్లా చేస్తుంది, అసలు నాకు చాలా చూడముచ్చటగా ఉందని చెప్పి ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలీ విషయంలో అది జరగలేదండి. అది తారుమారయ్యింది. పోలీకి అత్తకి తను మహాభక్తురాలనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల ఆమె మరింత అహంకారిగా పెరిగింది. ఎవరు? వాళ్ళ అత్త, నీ కోడలేందమ్మా అది ఇది ఇది అని. అయితే పోలీ దాని కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడలను తీసుకుని గుడికి వెళ్ళేదనమాట. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలీ ఇంటి పనులు పురమాయించి ఆమె పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడలతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది. అంటే పోలీని ఇంటి దగ్గర పెట్టింది అనమాట. అంటే ఆమెను తీసుకుని వెళ్ళలేదు. పోలీ ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తిని తీసి ఒత్తించేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నం తీసి దాంతో దీపాన్ని వెలిగించింది. దైవానికి నమస్కరించుకుంది. పోలీ భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్క పుష్క నాకు కొన్ని పదాలు నోరు తిరగవండి, ఏమనుకోమాకండి. పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కి వెళ్ళిపోయింది అనమాట. కొంచెం పైకి లేకంగానే అక్కడి నుంచి వచ్చిన అత్త తనకు కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్లకుండా వీల్లేదంటూ పోలిని కిందకి లాగటం ఆమె కాళ్ళు పట్టుకుంది. దీంట్లో కూడా స్వార్థం చూసారా, నేనే వెళ్ళాలి ఆమె వెళ్ళకూడదు అని. అయితే నేను నన్ను కూడా తీసుకెళ్ళు నన్ను కూడా తీసుకెళ్ళు అని చెప్పేసి మిగతా కో తోడుకోడళ్ళు కూడా ఒకరికొకరు కాళ్ళు పట్టుకుని విమానం కిందకి వేలాడారంట. కానీ దేవతల పో పోలీతో వాళ్ళకి పోలిక లేదంటూ విమానం నుంచి కింద పడే పడేస్తారు. పోలీ మాత్రం బొందుతో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశీర్ ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలీ కథ చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకుని ఆనవాయితీగా వస్తుందండి. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజు మనం ఒక బ్రాహ్మడికి మన ఇష్టం ఉంటే స్వయం పాకం అని లేకపోతే దీపదానం అని చేస్తారనమాట. ఇది అండి అసలు పోలీ కథ అనమాట. దీన్ని బట్టి మీకు అందరికీ ఏమర్థమైందో ఒక్కసారి నాకు చెప్పండి. కానీ పోలీ ఒక మాట అనిద్దండి వాళ్ళత్తని, ఏమనంటే అత్త నేను భక్తితో పెట్టాను, కానీ మీరు అదే ఆడంబరాలకి పోయి ఇంకా బాగా నేనే పూజ చేయాలి అని చుట్టుపక్కల వాళ్ళందరూ చూడాలి, నేను భక్తురాలని అనుకోవాలి అన్నట్టు మీరు పూజ చేశారు. కానీ నేను భక్తితో దీపం పెట్టాను కాబట్టే దైవానుగ్రహం నాకు కలిగింది అని చెప్పింది. మీరు నాకుంది అర్హత మీకు లేదు అని చెప్పింది. ఇదే కథ కాదు, ఇప్పుడు మన సమాజంలో జరుగుతుంది కూడా ఇదేనండి. ఒక మనిషి గనక మంచితనంతో ఉండి వాడు మంచి ప్రదర్శిస్తుంటే, వాడు అన్ని మంచి మాటలు చెప్పి మంచి విధంగా ఉంటే కాదు, పైకి అలా నటిస్తున్నారు, వాళ్ళు మెప్పు పొందటం కోసం, అందరు మెప్పు పొందటం కోసం వాళ్ళు అట్ట మాట్లాడతారు అన్న మాటలు మనకు రుద్దుతారనమాట. సమాజం అలా ఉంది, ఒక్కళ్ళని కాదు, వీళ్ళని కాదు, వాళ్ళని కాదండి. మంచిగా బతికేవాడిని అస్సలు బతకనివ్వదనమాట. ఎంతసేపు నేనే బతకాలి, నేనే ఉండాలి, నేనే తినాలి అన్న స్వార్థం పెరిగిపోయి పెరిగిపోయిందండి. అలా ఉండబట్టే జనాలు కుళ్ళుతో కుతంత్రాలతో నిండిపోయి అవతల మనిషిని పైకి రానికుండా చేస్తున్నారనమాట. నేను చెప్పింది రైట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టండి. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇప్పుడు ఒక మనిషి బాగుపడుతున్నాడు అంటే అవతల మనిషి వాడిని ఎలా కిందకు దించాలి, వాడిని ఇప్పుడు ఒకటి ఎవరినన్నా మెచ్చుకున్నాడు అంటే వానికి ఎలా తప్పుగా సమాజంలో మనం చూపించాలి, వాడు తప్పులు ఎలా ఎతకాలి అని చూస్తున్నారే తప్పించి వేరే ఆలోచన ఏం లేదనమాట. అలా ఆలోచించిన ప్రతి క్షణం వాడికి తెలీదు. అలా ఆలోచించే కొద్దీ అలా ఎప్పుడైతే మనిషి ఆలోచించడం మొదలు పెట్టాడో అప్పుడే ఆ మనిషి కిందకి దిగిపోయినట్టే సగం. ఆ ఎంతసేపు పక్కన వాడు ఏం చేస్తున్నాడు అన్న ధ్యాసతో తను ఏం చేస్తున్నాడో, తను ఏమి తింటున్నాడో, వాళ్ళ ఇంట్లో ఎలా ఉందో అన్నది మర్చిపోతాడనమాట. అందుకే వాడు క్షీణించిపోతాడు, వీడు పైకి వస్తాడు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఒకళ్ళ మంచి మనం కోరినప్పుడే దేవుడు అనేవాడు మన మంచి కోరతాడు.
అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను ఇంకో మాట చెప్తున్నానండి. ఇప్పుడు నువ్వు ఏదన్నా నీకు బాధ వచ్చింది, ఏదన్నా కష్టం వచ్చింది, నువ్వు బాధపడుతున్నావు, బాధపడుతుంటే నీ దగ్గరికి వచ్చి ఓదార్చినట్లే ఓదార్స్తాడు. నీ ముందు ఏం అవ్వదులే, బాధపడమాకండి అని అంటారు. కానీ బయటికి వెళ్ళాక మీకు ఇలాంటి బాధ వచ్చింది ఆడికి అన్న అనే మాటని ఎలా పోర్ట్రేట్ చేస్తారో తెలుసా? ఆడికి అట్టాగే కావాలి. అబ్బా మొన్నటి దాకా ఆగాడా ఏంది, మొన్నటి దాకా విర్రవీగిపోలా, అందుకే దేవుడు అలా చేశాడు, ఆడికి అలాగే కావాలి. ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదండి. ఈ రోజు వాడికి కష్టం వచ్చిందని చెప్పి మనం దాన్ని అలుసుగా తీసుకుంటే అది రేపు మనకు రావచ్చు. ఎవరికైనా సరే ఏదో అంటారు కదా, ఎవరు ముడి కిందకి నీళ్లు వస్తే వాళ్ళకి తెలిసిద్ది బాధ అని. ఈ రోజు వాడికి వచ్చిందని మనం సంతోషిస్తే అదే బాధ రేపు మనకు రావచ్చు. అందుకనే ఎప్పుడూ అలా స్వార్థంగా ఆలోచించకూడదు, స్వార్థంగా ఉండకూడదు. ఫ్యా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకని వే మనమే బాగుండాలి, వేరే వాడు నాశనం అయిపోవాలి అని మాత్రం కోరుకోకూడదండి. ఈ కథను బట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఇది. అంతేకాని కథ విని దీపాలు వదిలితే పుణ్యం వచ్చిద్ది, స్వర్గానికి వెళ్తాం అన్నది కాదండి తెలుసుకోవాల్సింది. ఈ ఈ కథలో వాళ్ళు ఎలా చేయబట్టి ఈమె స్వర్గానికి వెళ్ళింది, వాళ్ళు ఎలాంటి బుద్ధి గల వాళ్ళు వాళ్ళ ఇంట్లో అన్నది మనం తెలుసుకోవాలన్నమాట. చాలా మంది ఆర్భాటాల కోసం ఓ ఈ పెట్టేసి అవి పెట్టేసి దేవుడికి దీపం ఏదైనా నీకు ఇంట్లో ఉన్నది నైవేద్యం పువ్వు, లేకపోతే అందుబాటులో లేకపోతే అక్షింతలు, అదేనండి దేవుడికి కావాల్సింది. నువ్వు ఎన్ని ఆర్భాటాలు చేసి ఎన్ని పువ్వులు తెచ్చి రంగుల ఆర్భాటాలతో నువ్వెంత డబ్బు ఖర్చు పెట్టి చేసినా నీ దగ్గర భక్తి అనేది లేకపోతే అది నువ్వు ఎన్ని కోట్లు సం పెట్టి నువ్వు ఆర్భాటంగా పూజ చేసినా అది గంగలో పోసినట్టే. మనం మనస్ఫూర్తిగా చేయాల్సింది ఏదైనా భక్తితో. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి. ఒకరిని తప్పు పట్టకూడదు, అన్నిటికీ దేవుడే ఉంటాడు. ముఖ్యంగా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే వచ్చి రాని మంత్రాలు, వచ్చి రాని వాటితో వచ్చి రానినట్టుగా పూజ చేసే వాళ్ళని దేవుడు తొందరగా కరుణిస్తాడు. ఎందుకో చెప్పనా, వాళ్ళకి పూజ చేయాలని తపన, ఏం చేయాలో తెలియదు, అందుకని వాళ్ళు భక్తితో చేస్తారు కాబట్టి. అన్నీ తెలిసిన వాళ్ళకి కాదండి, తెలిసే ఉంటుంది. అన్నీ తెలిసిన వాడు అమావాస్య రోజు, ఏమీ తెలియని వాడు ఏకా ఏ ఏకాదశి రోజు చనిపోతాడు అన్నది ఊరినే కాదండి. అన్నీ మనకే తెలుసు, అన్నీ మనకే ఇదని అనుకోకూడదు అనమాట. ఎందుకంటే ఎవరు ఎలా చేసినా దేవుడికి దీపం పెట్టడం ముఖ్యం. ఆయనకి మనకు మన ఇంట్లో ఉన్నది ఉన్నంతలో నైవేద్యం పెట్టి రెండు చేతులు జోడించి మన బాధనాల ఆయన పాదాల చెంత పెట్టి నమస్కరించుకోవడమేనండి మనకు తెలుసుకోవాల్సింది. అవతల అబ్బో నువ్వు అలా చేస్తున్నావు, అది చేస్తే పాపం, ఇది చేస్తే పాపం అని దేవుడు మనకు చెప్పలేదండి.
మనస్ఫూర్తిగా నన్ను స్మరించు అనే చెప్పాడు. కానీ మీరు అలా చేస్తే పాపం, ఇలా చేస్తే పుణ్యం అని పాప పుణ్యాలు డిసైడ్ చేసేదే దేవుడు. ఇంకా అలాంటప్పుడు మనం చేయాల్సింది ఒక మనిషిని బాధ పెట్టుకోకుండా, ఒక మనిషిని కించపరచకుండా, ఒక మనిషి గురించి చెడుగా మాట్లాడకుండా, వాళ్ళు చెడో చెడో మంచో అయినా కూడా మనం మాట్లాడతాం, అది పాపం. అంతేగాని దేవుడి విషయంలో మనం తప్పులు అవి చేసి ఇవి చేస్తే పాపం అవ్వదండి. నేను చెప్పింది రైట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని మీరు కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు నేనైతే ఇది సోదనుకుంటారో, వినే ఇష్టం ఉంటే వినండి, లేకపోతే లేదనమాట. మీరు సోదనుకుంటారో ఏమనుకుంటారో ఇక మీ ఇష్టం. నాకు తోచింది నేను చెప్పా. ఇలా చెప్పడం వల్ల అయినా ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళు అయినా ఆలోచన పుట్టి, ఆ అవును కదా, తను చెప్పింది నిజమే కదా అని అనుకుంటారని నేను చెప్పడం జరిగిందండి. నాకు ఈ కథ వినినప్పటి నుంచి నాకు తెలిసింది అదే. నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మోళ్ళు ఈ కథ గురించి చెప్తున్నాను, చెప్తూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నానండి. నేను అదే మీ అందరికీ పంచుకోవాలని అనుకున్నాను అనమాట. ఇక ఈ రోజైతే నేను ఇంట్లో ఇప్పుడు నేను మీకు చూపించిన విధంగా అయితే చక్కగా పోలీ పాడ్యం అని వాకిట్లో ముగ్గేసుకుని శుభ్రంగా శివయ్యకి అట్లాగే వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మాకు కలిసి రావట్లేదు, ఈ ఇంట్లో ఉంటే రావట్లా. కలిసి రావడం అనేది అది మన మనసుకు సంబంధించిందండి. మనం ఇది చేస్తే కలిసి రావట్లే, అది కాస్తే కలిసి రావట్లేదు అంటే మనం ఏ ప్రయత్నం చేయకోకుండా కలిసి రావాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? మనం ప్రయత్నిస్తేనే కదా కలిసి వచ్చేది, లేనిది తెలిసేది. మనం ఏ ప్రయత్నం చేయకుండా గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే ఆ గాలి దేవు ఆ దీపాన్ని ఆపి ఆర్పకుండా ఉంటుందండి. అట్లాగే మనం మానవ ప్రయత్నం చెయ్యాలి, మనం ముందు అడుగు వేయాలి. ఆ అడుగు తప్ప తప్పటడుగు కాకుండా ధైర్యంగా స్ట్రైట్గా నడవాలి. అప్పుడు మనకన్నీ కలిసి వస్తాయి. మనం ఏ ప్రయత్నం చేయకుండా మనకి కలిసి రావట్లా, మనకి కలిసి రావట్లేదంటే ఎప్పటికీ కలిసి రాదు. అది నీ జీవితాంతం అలాగే ఉండిద్దండి. ఎప్పుడైనా ప్రయత్నించాలి. కష్టే ఫలి అంది ఊరినే కాదు, ప్రయత్నించాలి. అప్పుడే మనకి దైవ నిర్ణయం కూడా మన మీద ఉంటుందండి. ఇదంతా సోదని అనుకోవద్దు అనమాట. ఇక ఇలా అయితే నేను పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామికి చక్కగా తులసిమాల అయితే వేసుకుని, ఇన్ని రోజుల నుంచి ఒక్కసారన్నా వేసుకుందాం అనుకున్నా కుదరలా. ఇంకా లాస్ట్ రోజు అని తులసిమాల వేసి సువర్ణగన్నేరు పువ్వులతో అయితే పూజ చేస్తున్నా. అష్టోత్తరాలు అయితే చేసుకున్నానండి స్వామివారికి చక్కగా.
మా అపార్ట్మెంట్లోనే చక్కగా పూలైతే పూస్తాయి అన్నమాట. ఈ సువర్ణ గన్నేరు పూలు చక్కగా నాకు అష్టోత్తరాలకైతే చక్కగా ఉపయోగపడుతున్నాయి. మళ్ళీ చూడటానికి కూడా అందంగా కూడా ఉన్నాయి కదా. ఈ పూలంటే లక్ష్మీదేవికైనా శివయ్యకైనా అందరికీ ఇష్టమేనంటండి సువర్ణ గన్నేరు పువ్వులు అనమాట. ఇవాళ వెంకటేశ్వర స్వామి చక్కగా తులసి మాలలో నిండిపోయాడు అనమాట. చాలా చక్కగా కూడా ఉన్నాడు. ఇలా మా అష్టోత్తరాలు అయితే చేసుకున్నానండి. నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అంటే నేను మామూలుగా నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుతాలేండి. ఇదేమి రానోళ్ళు నమో వెంకటేశాయ అనుకుంటే చాలన్నమాట. అటు శివయ్యకి చేశాను, ఇటు వెంకటేశ్వర స్వామికి కూడా చేసుకున్నానండి. అన్నీ అయిపోయాక ఆయనకి పువ్వులే లేవనుకోండి, ఏదన్నా ఎక్కడో చోట తులసి చెట్టు లేకుండా ఉండదు. ఒక్క తులసి దళం తీసుకొచ్చి ఆయన పాదాల చెంత పెట్టి నమస్కరించుకున్నా చాలండి. ఆయన మనకు తులసి దళానికే పొంగిపోయాడు అని కృష్ణ అంటారు కదా, అది ఆయనకి మనం ఒక్క తులసి దళం పెడితే చాలన్నమాట, ఆయన పొంగిపోతాడు. ఆయనకి అంత ఇష్టం అండి తులసి అంటే. చక్కగా తులసి దళం కూడా పెట్టి సోమవారం అయితే ఇలా పూజించుకున్నాను అనమాట. నాకు వచ్చినట్లుగా నేనైతే పూజ చేసుకుంటానండి. ఎవరన్నా మంచి చెప్తే కూడా నేను స్వీకరిస్తాను. మనకు తెలియంది చెప్పడంలో తప్పు లేదు కదా, మనకు తెలియంది నేర్చుకోవడంలోనూ తప్పు లేదు. అట్లని వాళ్ళు ఏదైనా చెప్పినా నాకు తెలియకపోతే నేను స్వీకరిస్తానన్నమాట. ఇక అట్లాగే అమ్మవార్లకు కూడా ఓం మా ఓం శ్రీ మాత్రే నమః, ఓం మహాలక్ష్మి నమః అని లక్ష్మీదేవికి, ఓం శ్రీ మాత్రే నమః అని దుర్గాదేవికి కూడా పూజ చేసుకుని తాంబూలం పెట్టి అలాగే పొంగలి నైవేద్యంగా పెట్టి ఈరోజు పోలీస్ వర్గం అని పొంగల్ చేసుకున్నా. చేసుకునే వాళ్ళు గారెలని పూర్ణాలని అన్నీ వండుకుంటారులేండి. ఏదైనా ఒక్క నైవేద్యం చాలులే అని చెప్పి మన ఓపికను బట్టి ఇంకా నేనైతే పొంగలైతే నైవేద్యంగా పెట్టుకుని ఇక ధూపం వేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసి సోమవారికి ఈరోజు ఈ ముప్పై రోజులు నాకు ఎటువంటి ఆటంకం లేకుండా ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ ముప్పై రోజులు నేను పూజ చేసే భాగ్యాన్ని నాకు దక్కించినందుకు ఆ శివయ్యకి, ఆ వెంకటేశ్వర స్వామికి ఈ జన్మంతా రుణపడిపోతానండి. నాకు ఇంత భాగ్యాన్ని కలిగించారు, ఇంత అదృష్టాన్ని కలిగించారు. మీరందరూ కనుక నా వీడియోని మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదండి, వ్యూస్ ఉంటున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం రావట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో వీడియోలు పెట్టి మీ అందరినీ నేను సంతోషంగా ఆనందపరుస్తానని కోరుకుంటున్నాను.